ఎప్పుడన్నా విన్నారా? ఎప్పుడన్నా మండలంలో 145 రోడ్లు ఇచ్చాను ఈ 6 నెలల్లో. ఈ 145 రోడ్లకి 7 కోట్ల 13 లక్షలు ఇచ్చాను. నేను డబ్బులు ఇస్తున్నాను, మీరు చేసుకోవాలి దాన్ని. ప్రతి ఊరికి 10 లక్షలు 20 లక్షలు ఇచ్చేసాను. మీ ఎన్ని పంచాయతీలు? మీ 30, 27 పంచాయతీలు మీ మండలం. 27 పంచాయతీలకి పంచాయతీ 20 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఇచ్చాను. ఎప్పుడు ఇవ్వలేదు అంత డబ్బు, అంత డబ్బు ఇచ్చాను. తప్పనిసరిగా నాకు మంచి గౌరవం ఇచ్చారు మీరు, మనం గెలిపించారు, మీరు గెలిపించారు కాబట్టి ఇవాళ స్పీకర్ అయ్యాను. స్పీకర్ అంటే మంచి హోదా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఓకే, చేద్దాం, ఈ 5 సంవత్సరాలు కష్టపడతాను, చేద్దాం. అలాగే నేను వస్తున్నప్పుడు అక్కడ రోడ్డు మీద ఆఫ్ చేశారు, పెద్ద ఆయన ఆఫ్ చేశారు. ఇక్కడ బుచ్చింపేట వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు కూడా మార్చి కల్లా ఇస్తాను నేను. అంటే ఇవాళ జనవరి, ఇవాళ జనవరి నెల, ఈ నెల ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, జనవరి ఈ నెల కూడా లెక్క, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 నెలల్లో ఆ రోడ్డు కూడా నేను డబ్బులు ఇస్తాను. నువ్వేం చేస్తావంటే ఎస్టిమేషన్ చేసి రెడీగా నాకు ఇయ్యి. నువ్వు ఎస్టిమేషన్ ఇస్తే ఎంత అవుతుంది? 85 లక్షల, 95 లక్షలు అవుతుంది అన్నారు. 95 లక్షలు కూడా నేను ఇస్తాను. ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తాను. ఎందుకంటే ఈ గ్రామం నాకు బాగా ఇష్టం, సిస్టమేటిక్గా ఉంటుంది గ్రామం. అమ్మా, వీరందరూ కూడా ఉండి ఇక్కడ నా స్వాగతం పలికారు. మీ అందరిని చూసే అవకాశం కూడా వచ్చింది. మీరు 4 సంవత్సరాలు 6 నెలలు కూడా కష్టపడదాం, కష్టపడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ, మీ నాయకులు కూడా, మండలంలో నాయకులు కూడా, మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక 10 రోజుల క్రితం కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ మధ్యనే వారం రోజుల, 10 రోజులు కూడా అవ్వదు, వారం రోజుల క్రితమే. ఏంటంటే నిర్ణయం అంటే, భర్త చచ్చిపోయిన వెంటనే భార్యకి పెన్షన్ ఇచ్చమన్నారు, లేట్ చేయకుండా. అయితే ఇంకొకటి అన్యాయం ఏం జరిగిందంటే, మన 5 సంవత్సరాలుగా ఆ ప్రభుత్వంలో చాలా మందికి పార్టీ పేరు చెప్పి పెన్షన్లు ఇవ్వలే, అమ్మి పార్టీకి ఇవ్వని చెప్పి మానేశారు. అంచేత నేను ఏమన్నానంటే, ఆర్డీఓకి ఇంతగా చెప్పాను, ఆర్డీఓ గారికి ఎంక్వైరీ చేసి నేను ఒప్పుకోను, మొహమాటం లేదు నాకు. తప్పుడు పెన్షన్ పెడితే నేను ఒప్పుకోను. ఎవరు సొమ్మండి ఇది? ఇన్ని కోట్లు ఎంత ఘోరం చేస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఎంత ఇస్తారు? 6,000 రూపాయలు ఇస్తారు వికలాంగులకి. ఇంతకుముందు ఎంత ఉండేది? 3,000 ఉండేది. దాన్ని డబల్ చేసి 6,000 ఇస్తారు వికలాంగులు, కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి. తీసేసి అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వండి, దొంగలకి ఎందుకు ఇస్తారు మీరు?
కొన్ని లక్షల మంది ఉన్నారు రాష్ట్రం మొత్తం మీద. అటువంటి వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తారు? తప్పది, పద్ధతి కాదు కదా. అంటే ఈ నాలుగు మాటలు చెప్తాను, సహకరించడమ్మా. నువ్వు మీ మండలంలో నాకు నచ్చినటువంటి ఐదారు గ్రామాల్లో మీ గ్రామం ఒకటే. అంటే మిమ్మల్ని ఒప్పు వదలను నేను. ఈ 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 6 నెలలు కూడా ఏ కార్యక్రమం వచ్చినా చేసి మీ రుణం తీర్చుకుంటారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ.